హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ చార్మినార్ పక్కనున్న చౌమహల్లా ప్యాలెస్ని అయితే చూసేద్దాం. అయితే ముందే చెప్పేస్తున్నా, ఈ వీడియో చివరి వరకు చూడాలి అంటే మాత్రం చాలా ఓపిక ఉండాలి, లేదా చూసిన వాళ్ళకి నీరసం అయితే తప్పకుండా వస్తుంది. సో కొంచెం జాగ్రత్త, అంత ఇంపార్టెంట్ ఏం కాదు, ఏదో సరదాగా చూసేయండి. బయటంతా పార్కింగ్ ఏరియా, సో ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తారంట పార్కింగ్కి. నెక్స్ట్ ఎంట్రీకి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పెద్దవాళ్ళకి, ఫార్టీ రూపీస్ చిన్నపిల్లలకి, ఫోర్ హండ్రెడ్ ఫారినర్స్కి తీసుకుంటారంట. అలా మనం టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకొని లోపలికైతే ఎంట్రీ ఇచ్చేద్దాం. అయితే మీరు ఫ్రైడే కానీ రావాలి అనుకుంటే అస్సలు రావద్దు, ఎందుకంటే ఆ రోజు క్లోజ్ చేసి ఉంటారు. కొన్ని కొన్ని నేషనల్ హాలిడేస్కి ఫ్రైడేకి ఓపెన్ ఉండదు కాబట్టి చూసుకొని బయలుదేరండి. అలానే టైమింగ్స్ వచ్చేసి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు. ఇక అలా లోపలికి రాగానే పచ్చటి గార్డెన్, దానికి రెండు వైపులా రూమ్స్ ఉంటాయి. చూసారా, విత్ వరండా ఎంత బాగున్నాయో. ఇవన్నీ వెయిటింగ్ హాల్ అనమాట. అంటే రాజుగారిని చూడ్డానికి దూరం నుంచి వస్తారనుకోండి వాళ్ళు ఉండడానికి. అలానే కొన్నిసార్లు రాజుల దగ్గర పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే వీళ్ళు ఇవంతా చెట్లు పెంచి చాలా బాగా చేశారు. మొన్న మొన్నటి వరకు అంటే ఒక ఇరవై ఏళ్ల క్రితం వరకు పాడుపడిపోయినట్లు అలా ఉండిందంట. అయితే అప్పటి నిజాం వంశస్థుల వారసులు ఇప్పుడు ఉంటారు కదా, వాళ్ళలో ఒక ఆవిడ మళ్ళా కోట్లు ఖర్చు చేసి దీన్ని బాగా చేసి విజిటర్స్ కూడా అంటే మనం పబ్లిక్ వెళ్ళి చూడ్డానికి బాగా ఉండేలాగా చేశారంట. ఇవన్నీ కూడా ఇప్పుడు మాట్లాడుకుందాం. అసలు దీన్ని ఎవరు కట్టారు, ఎందుకు వందేళ్లు కట్టాల్సి వచ్చింది, ఓకేనా, ఇక్కడ లోపల ఏముంటాయి, చౌమహల్లా ప్యాలెస్ అంటే ఏంటి, ఇవన్నీ ఒక్కొక్కటి తెలుసుకుందాము. అయితే మనం గేట్ బయటే టికెట్స్ తీసుకుంటా అలా లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ మనల్ని చెక్ చేసి చూసారా దూరంగా జనాలు నడుస్తూ ఉన్నారే ఎదురుగా, అక్కడి నుంచి లోపలికి వస్తా అనమాట. ఆ ఎదురుగా మనకు చాలా పెద్దదిగా కనిపించేది దర్బార్ హాల్, అదే మ్యూజియంలా చేశారు. దాన్ని దాటుకుని కొంచెం లోపలికి వస్తే అక్కడ ఫోర్ ప్యాలెస్ కనిపిస్తాయి. ఇప్పుడు మనం చూస్తుంది అందులో ఒకటి. ఇక్కడ నుంచి ఎదురుగా మరొక ప్యాలెస్ కనిపిస్తుంది, మనం ఉన్నది ఇంకో ప్యాలెస్. ఇక ఇప్పుడు ఎదురుగా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. దీన్నే హార్ట్ ఆఫ్ the palace అంటారు, ఖిలావత్ ముబారక్ లేదా దర్బార్ హాల్. ప్రజెంట్ దీన్నే మ్యూజియం చేశారు. ఇందులో రకరకాల ఖురాన్లు, ఎన్నో రకాల ఆయుధాలు అవన్నీ ఉంటాయి. అయితే మనం ఇక్కడ చూస్తున్న చౌమహల్లా ఫోర్ ప్యాలెస్ ఉన్నాయి కదా, ఇవి ఒక్కొక్క ప్యాలెస్ ఒక్కొక్క కలర్తో కట్టారంట. ఏ ప్యాలెస్ ఏ కలర్తో ఉంటుందో అందులో ఉన్న షాండ్లియర్స్ కూడా అదే కలర్లో పెట్టారంట. బట్ వాటిని చూడడానికి ప్రెసెంట్ మనకు అలో లేదు, అన్ని క్లోజ్ చేసి ఉంటారు, బయట నుంచి చూడాల్సి ఉంటుంది. సో మళ్ళా మనము దర్బార్ హాల్ ముందుకు వచ్చేసాము. దానికి ఒక వైపును చూస్తూ ఉంటే క్లాక్ టవర్ కనిపిస్తుంది, అదే ఒకప్పుడు ఎంట్రన్స్ అంట. బట్ ఇప్పుడు అది క్లోజ్ చేశారు. మళ్ళా ఎదురుగా చూస్తే మనము ఎక్కడి నుంచి అయితే వచ్చామో ఆ ఎంట్రన్స్ కనిపిస్తుంది. ఇక అక్కడి నుంచి దర్బార్ హాల్లోకి వచ్చేస్తే మనకు బాగా కనిపించేది ఈ షాండ్లియర్స్. చూసారా ఎంత పెద్దవిగా ఉన్నాయో. ఇవి రీసెంట్గా పెట్టినవి, అంటే మళ్ళా బాగు చేసేటప్పుడు దీన్ని ఏర్పాటు చేసినవి. వీటి ప్లేస్లో ఇంతకుముందు వేరే ఉండేవి. వాటిలో ఏం చేసేవారంటే అప్పుడు కరెంట్ లేదు కాబట్టి క్యాండిల్స్ పెట్టి వెలిగించే వాళ్ళంట. ఎందుకంటే రాత్రి అయితే ఒకటి అలంకరణ కోసం, రెండోది సమావేశాలన్నీ రాజులు వాళ్ళ దగ్గర వాళ్ళు అలా అంతా కూర్చొని మాట్లాడుకోవడాలు, లేదా కొన్ని కొన్ని స్పెషల్ పండగలు, వీటన్నిటికీ రాత్రుల్లో ఎక్కువ ఇది కావాల్సి వస్తుంది కాబట్టి అప్పుడు క్యాండిల్స్ పెట్టి వెలిగించేవాళ్ళంట. ఆ క్యాండిల్స్ని లండన్ నుంచి తెచ్చేవాళ్ళంట, ఎందుకంటే అవి పొగ ఎక్కువ రావు అనేసి. అలా గ్రౌండ్ ఫ్లోర్లోనే మనకు ఒక రూమ్లో ఆర్ట్ గ్యాలరీ ఉంటుంది. ఈ రాజులు ఏమేం చేశారు, ఏమేం హాస్పిటల్స్ కట్టించారు అన్నది వాటి డీటెయిల్స్తో సహా ఇక్కడ ఉంది. అయితే మనం వింటూ ఉంటాం కదా, చాలామంది ముస్లిం రాజులు, అందులోకి నిజాంలు ఇలాగా చాలా కష్టపెట్టారు హిందువుల్ని, మతం మారండి లేదా చచ్చిపోండి అన్నారు. ఇది మనకు తెలిసిన విషయమే. కానీ అందులో ఈ ఆసిఫ్ జాహీ రాజులు మాత్రం చాలా సెక్యులర్గా ఉండేవాళ్ళంట, పరమత సహనం కలిగి ఉండేవాళ్ళంట. సో హిందువుల కోసం కూడా కొన్ని కొన్ని బిల్డింగ్స్ అయితే కట్టించారంట. ఇది ఇక్కడ చెబుతున్నారు. సో మీకు వీళ్ళ గురించి ఏదైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. అలానే ఇక్కడ రాసున్నవన్నీ చదువుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళుతూ ఉంటే హిస్టరీ క్లాస్ అయిపోతుంది. సో మనం ఫొటోస్ చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఉస్మానియా జనరల్ హాస్పిటల్ అని ఉంది, ఇప్పటికీ మనం ఒకసారి వెళ్ళి చూడొచ్చు. అలానే హైకోర్టు బిల్డింగ్, చార్మినార్ పక్కనే ఉన్న యునాని హాస్పిటల్. సో ఇక్కడ చూస్తుంది మీరు ఉస్మాన్ అలీ ఖాన్ బహదూర్ ఆసఫ్ షా సెవెన్ అంట. సో నైన్టీన్ లెవెన్ నుంచి nineteen sixty seven, so nineteen forty eight ఈ టైంకే నిజాం ప్రభుత్వం హైదరాబాద్ అన్నది వేరు కాకుండా మన ఇండియాలో కలిసిపోయింది, భారత్లో కలిసిపోయింది అన్నారు కాబట్టి ఈయన చివరి నిజాం పరిపాలకుడు అయి ఉంటారు. అయితే ఈయన గురించి ఇందాక రాసున్నారు కదా, అందులో చదివితే ఆచార్య వినోబా భావే అనే ఆయనకి పద్నాలుగు వేల ఎకరాలు డొనేట్ చేశారంట. సో అదైతే గొప్ప విషయమే. Central state central library, Nizam college. ఇంకా మనం ముందు నుంచి గమనిస్తే అన్ని స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్ వీటన్నిటికీ ల్యాండ్ డబ్బులు ఇవ్వడం ఇదంతా చేశారు. సో ఈయన ఎక్కువగా ఎడ్యుకేషన్ మీదనే దృష్టి పెట్టారు, దానికోసం చాలా విరాళాలు కూడా ఇచ్చారు. అలానే ఇక్కడ డబ్బులున్నాయి చూసారా. మామూలుగా ఆ కాలంలో భారతదేశంలో మిగిలిన ప్రాంతాలన్నీ కూడా ఒకలాంటి డబ్బులు ఉంటే వీళ్ళు మాత్రం వీళ్ళ ఓన్ డబ్బులు ఇది చేసేవాళ్ళంట. పోస్టల్ సిస్టమ్ అయినా స్టాంప్ అయినా అంత వేరుగా ఉండేదంట. అలానే ఇదేంటి సెక్యూరిటీ, సో ఆర్మీ కూడా వీళ్ళది వీళ్ళకి సపరేట్ ఉండేదంట. అయితే ఇదేం నేను కొత్తగా చెప్పనవసరం లేదు, ఎందుకంటే హిస్టరీ అయినా కొన్ని కొన్ని సినిమాలైనా చూసినప్పుడు నిజాం పరిపాలన ఎలా ఉండింది అని దానికి సంబంధించి మనకి తెలుస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ రెండు గుర్రాల్లాగా ఇలా కనిపిస్తుంది కదా, ఇది నిజాం వాళ్ళ ఎంబ్లమ్ అంట. అయితే బ్రిటిష్ వాళ్ళు వీళ్ళకి టైటిల్స్ కూడా చాలా ఇచ్చారంట, ఎందుకంటే వరల్డ్ వార్ వన్లో వీళ్ళ సహకారం గురించి. నెక్స్ట్ దీన్ని చూడబోతుంటే కోటిలో ఉండే క్లాక్ టవర్ లాగా కనిపిస్తుంది, మోజం జాహీ మార్కెట్ అంట. తర్వాత inauguration of the railway station. A railway station? Kacheguda railway station. Next Chowmahalla Darbar మనం ఇప్పుడు చూడ్డానికి వెళదాము. తర్వాత షుగర్ ఫ్యాక్టరీ, స్పెషల్ ట్రైన్ అంట, నిజాం సెవెన్. సో చూసారా, ఉస్మాన్ సాగర్ డ్యామ్ పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉస్మాన్ సాగర్ డ్యాము, హిమాయత్ సాగర్ డ్యామ్.
ఓకే, వీళ్ళు వీళ్ళ కుటుంబం వాళ్ళు వీళ్ళందరూ కట్టించినవి ఏంటి అన్నది. అందులో బేగంపేట్ ఎయిర్పోర్ట్ పంతొమ్మిది వందల ముప్పై రెండులోనే కట్టించారంట. ముప్పై ఐదు నుంచి సర్వీసెస్ స్టార్ట్ అయినాయంట. సో ఇంకా వీళ్ళు ఇక్కడ ఏమేం చేశారు అన్నది రాశారు. ఈయనేమో ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు నిజాం, ఎనిమిదవ నిజాము. ఆయనకి సంబంధించిన ఫొటోస్ కొన్ని, ఆయన చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు అఫీషియల్ అవుట్ఫిట్ ఎలా ఉంది ఇదంతా. అయితే మనం ఏడవ ఆయనే చివరి ఆయన అనుకున్నాం, కానీ ఎనిమిదవ రాజు చివరిగా. ఆ తర్వాత కొన్నేళ్లలోనే ఇలాగ మార్పులు జరగడం, అదంతా మనకు భారతదేశంలో కలిసిపోవడం అది జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు మనకు చివరి ఆయన ఎనిమిదవ ఆయన అంటే మొదటి ఆయన అంటే ఒకడు అనే ఆయన మొదటి ఆయన అవుతాడు కదా, ఆసఫ్ షా వన్ అనే ఆయన. ఆయన ఎలా రాజు అయ్యారు, వీళ్ళందరికీ ఇలాగా ఒక రాజ్యానికి రాజు ఆయన ఎలా అయ్యారు అని అంటే, అంటే ఇప్పుడు మనం మొదటి ఆసఫ్ జా, మొదట వీళ్ళ రాజ్యాన్ని వీళ్ళ కుటుంబానికి రాజు రాజ్యం తీసుకొచ్చిన ఆయన గురించి మాట్లాడుతున్నాము. ఆయన ఏంటంటే ఔరంగజేబ్ కింద ఆయన అండర్లో గవర్నర్ లాగా అలాగా పనిచేసే ఆయన. ఆయనకి దక్షిణ ప్రాంతంలో కొన్ని ప్రామినెన్స్ ఇచ్చారు, అక్కడ ఈయన చూసుకుంటూ ఉండే ఆయన. అలానే ఆ రాజుకి సంబంధించిన యుద్ధాలలో పాల్గొనడం, ఆయన చెప్పిన పనులు చేయడం, ఇవన్నీ చేస్తూ వచ్చారు. తర్వాత చివరి రోజులో ఆయన ఏం చేశారంటే, ఔరంగజేబ్ చనిపోయిన తర్వాత అనుకుంటాను, ఇక నేను పరిపాలిస్తున్న ఇదంతా నేనే రాజుని అని చెప్పి స్టార్ట్ చేశారు. ఆ తర్వాత తర్వాత ఆయన కొడుకులు మనవాళ్ళు ఇలాగా రాజులయ్యారు. అలా ఒక వంద నూట యాభై ఏళ్ల తర్వాత మనకు భారతదేశ స్వతంత్రం, అందులోకి నిజాం రాజ్యాన్ని కూడా కలపాలి అనడం, అలా నలభై ఎనిమిదిలో వీళ్ళకి ఇక రాజరికం అన్నది తగ్గిపోయింది. అలా మాట్లాడుకుంటూ వేరే ఆర్ట్ గ్యాలరీకి వచ్చేసాము. ఇక ఇందులో ఉన్న ఫొటోస్, ఇందులో ఉన్న విషయాలు ఏందో మనం చూసేద్దాం. ఈ ఫొటోస్లో కనిపిస్తున్నవి ఇందాక మనం చూసిన mahals. So night time lighting ఎలా ఉంటుంది అది. ఇక లైఫ్ అట్ చౌమహల్లా అని రాశారు, ఇది ఒకసారి చదువుదాము. ఇక్కడ ఉన్న దాన్ని బట్టి అయితే టెహ్రాన్ అనే ప్లేస్లో ఉన్న ప్యాలెస్ లాగే ఉండాలని చెప్పేసి ఇక్కడ కూడా కట్టారంట. అంత అందంగా ఇక్కడ కూడా ఉంది అని చెప్తున్నారు. ఇకపోతే కొన్ని ఫొటోస్, చాలా వింటేజ్ కార్స్, బైక్ ఇవన్నీ ఉంటాయి. అలానే ఇక్కడ కొన్ని అవార్డ్స్ ఉన్నాయి కదా, చైనా శ్రీలంక తర్వాత మన ఇండియాలో చౌమహల్లా ప్యాలెస్కి ఒక అవార్డు అయితే వచ్చింది. అంటే పాడైపోయినవి మళ్ళా అంటే కల్చరల్ హెరిటేజ్కి సంబంధించి రీస్టోర్ చేసిన బిల్డింగ్స్, ఆ కట్టడాలు, వాటికి సంబంధించిన దాంట్లో అవార్డు అయితే వచ్చింది. నెక్స్ట్ ఈ రూమ్లోనే లెటర్స్, దాని మీద ఉన్న పోస్టల్ స్టాంపు, ఇంకా టీవీలో రెగ్యులర్గా అప్పట్లో అక్కడ ఆ దర్బార్ హాల్లో ఏమైతే చేశారో దానికి సంబంధించిన ఫుటేజ్ని మళ్ళా మళ్ళా రిపీట్ చేస్తూ ఉంటారు. ఇక అక్కడ నుంచి స్టెప్స్ కనిపిస్తాయి కొంచెం ముందుకొస్తే. ఇక అక్కడ నుంచి పైకెక్కితే వాళ్ళకి సంబంధించిన ఫోటోలు, పెయింటింగ్లు, వాటితో పాటుగా వాళ్ళు యూజ్ చేసిన రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. వాటిని చూసే ముందు పైనుంచి ఒకసారి ఎలా ఉంది ఇక్కడ నుంచి చూస్తుంటే అని చూద్దాము.
వీళ్ళు చదువుకి అలానే కళలకి చాలా అంటే చాలా ప్రాధాన్యతని ఇచ్చేవాళ్ళంట. అంటే ప్రోత్సహించడం అలాంటివన్నీ చేసేవాళ్ళు. అలానే స్వయంగా వీళ్ళు కూడా కవితలు అలాంటివి రాసేవాళ్ళట. ఇక్కడే మనకు ఈ చౌమహల్లా ప్యాలెస్లో ఫోర్ ప్యాలెస్లో ఒక దాంట్లో లైబ్రరీ అని చెప్పేసి వాళ్ళు రాసినవి, వాళ్ళు చదివినవి, వాళ్ళు వేరే దేశం నుంచి కలెక్ట్ చేసుకున్న బుక్స్ అవన్నీ కూడా ఒక లైబ్రరీగా ఉండేది. ఇప్పుడు అది క్లోజ్ చేశారు, మనకి ఎంట్రీ ఉండదు. సో ఇలా ఫస్ట్ మనకు మెట్లెక్కి రాగానే ఎదురుగా వరండా కనిపిస్తుంది. అందులో రకరకాల పెయింటింగ్స్ ఉంటాయి. అయితే ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా అయితే ఇందాక మాట్లాడుకున్నాం కదా సెవెంటీన్ ఫిఫ్టీలో స్టార్ట్ చేస్తే వందేళ్ల తర్వాత ఎయిటీన్ సిక్స్టీ నైన్కి కంప్లీట్ అయింది అని. ఇంకా అది కూడా ఎలా చెప్పాలా, ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో మళ్ళా స్టార్ట్ చేస్తే ఎయిటీన్ సిక్స్టీ నైన్కి కంప్లీట్ అయింది. అయితే ఇలా వందేళ్ళు ఇది అవ్వడానికి గల కారణం ఏంటంటే రెండు కారణాలు మనం చెప్పుకోవచ్చు. ఒకటి, బ్రిటిష్ వాళ్ళకి వీళ్ళకి ఆ టైంలో గొడవ జరగడం, కొంచెం డబ్బుల విషయంలో ఇది అవ్వడం. రెండోది వచ్చేసి ఔరంగజేబ్ వాళ్ళకి తరపున వాళ్ళు ఎవరైనా దీని మీద దాడి చేయడం, కూల్ చేయడం, దాన్ని మళ్ళా ఇది అవ్వడం. సో ఇలాంటివి కొన్ని ఉండుండొచ్చు. అంటే ఒకానొక టైంలో డబ్బులు లేక మచిలీపట్నం అలాంటి ప్లేసెస్ని వీళ్ళకి రెంట్కి ఇచ్చేసారంట ఈస్ట్ ఇండియా కంపెనీకి. సో దాన్ని ఆధారంగా చేసుకొని చెబుతున్నాను. మీకు ఇందులో ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. So hall of heritage crafts అనేసి మనం చెక్క తలుపులు, చెప్పులు, ఇంకా వాళ్ళు డ్రెస్సింగ్ టేబుల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ చూడ్డానికి వచ్చేసాం. చూసారా, చైనీస్ డ్రాగన్ బొమ్మలు లాంటివి ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడికి మనము హండ్రెడ్ రూపీస్ టికెట్ పెట్టుకొని లోపలికి వస్తే మరొక హండ్రెడ్తో మనకు రాజు రాణి అంటే ముస్లిం రాజు రాణి గెటప్ వేసి ఫోటోషూట్ చేస్తారు. సో అలా ఫోటోకి హండ్రెడ్ రూపీస్ అది ఉంటుంది. అది కూడా కొంచెం ఎగ్జైటింగ్గా ఉంటుంది. దాని పక్కనే ఒక షాప్ కూడా ఉంటుంది. ఆ షాప్లో మనము ఏమైనా కొనుక్కోవచ్చు. అంటే చాలా కాస్ట్ ఉండొచ్చు, బట్ అవన్నీ ఉంటాయి. జ్యువెలరీ, బట్టలు, ఇంకా హ్యాండ్ బ్యాగ్స్, బుక్స్ ఇవి. సో అది అక్కడి నుంచి మనం ముందుకు వచ్చేసి ఈ దర్బార్ హాల్ లోపలికి వస్తే గ్రౌండ్ ఫ్లోర్లో అంతా వాళ్ళు దర్బార్కి కూర్చునే ప్లేస్ ఉంటుంది. అక్కడ కొత్తగా పెట్టిన షాండ్లియర్స్ ఉంటాయి. అందులోనే ఒకవైపు ఆర్ట్ గ్యాలరీ, అంటే మనం ఇప్పుడు చూసాం కదా వాళ్ళ పిక్స్ అవి. సో వాళ్ళకున్న అవార్డ్స్ పిక్స్ చూసేసిన తర్వాత ఇలా పైకి వస్తే వాళ్ళ బట్టలు, అప్పుడు ఏం బట్టలు వేసుకునేవాళ్ళు, ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ పెయింటింగ్స్, వాళ్ళు కూర్చున్న సోఫాలు, కుర్చీలు, ఇంకా వాళ్ళు తిన్న ప్లేట్లు అవన్నీ కూడా ఉంటాయి. వాటిని ఒక్కసారి అన్నిటినీ చూసేద్దాము. అయితే అందులో కొంచెం టోపీ చెప్పుల్లాగా అనిపించే వాటిని ఇంకొకసారి చూద్దామా. తెల్ల టోపీ, తెల్ల చెప్పులు చాలా బాగున్నాయి కదండి షూస్. ఇకపోతే హుక్క గొట్టమా ఇది, ఇది బాగుంది. దివాన్ కాట్లా ఉంది. తర్వాత ఒక టేబుల్. ఇవన్నీ కూడా చెక్కతో మంచి డిజైన్ అయితే కనిపిస్తున్నాయి. ఆ తర్వాత గ్లాస్ ఉన్న టీపాయ్ లాంటిది, దాని చుట్టూ ఒక మూడు కుర్చీలు.
ఆ పక్కన ఇది చుట్టూ ఏమో గొర్రె మేక మొఖాల్లాగా కొమ్ములు అవి కనిపిస్తున్నాయి. కొంపదీసి ఉమ్ము తొట్టి లాంటిదా ఏంటి, ఇక్కడ ఏదో రాశారు కానీ మనకు క్లియర్గా కనిపించట్లేదు. బట్ కనిపించినంత వరకు ఏంటంటే ఇది ఆరవ నిజాం వాడేవారట. ఇక్కడ నుంచి దర్బార్ హాల్ కూడా బాగా కనిపిస్తుంది. తర్వాత ఎదురుగా మిర్రర్లో మనకి మనమే, తర్వాత తాళాలు, కొన్ని పుస్తకాలు, వాటి మీద రకరకాల డిజైన్స్ ఉన్నాయి. ఇక ఆ పక్కన చూస్తుంటే కొన్ని గ్లాసెస్ లాగా, ఇవేదో పాత సినిమాల్లో మందు సేవించే గ్లాసెస్ లాగా ఉన్నాయి కదా ప్లేట్స్. ఇవి చూడబోతే నల్లగా ఉన్నాయి. ఇది జింకు కాపర్ కలిపి సిల్వర్ వైర్తో చేస్తారంట. దీన్ని బిడ్రీ క్రాఫ్ట్స్ అంటారు. సో ఇది స్పెషల్గా కర్ణాటక బీదర్లో ఎక్కువ చేసేవాళ్ళంట. తర్వాత నిజాం ప్రభుత్వంలో హైదరాబాద్లో కూడా ఎక్కువ మంది దీన్ని కొనడం అమ్మడం ఇది చేస్తూ ఉండేవాళ్ళు. ఇక చూస్తుంటే ఇవి కూడా చాలా బాగున్నాయి కదా అండి. మసాలా పెట్టె అనేవాళ్ళు, ఆవాలు జీలకర్ర పోపు పెట్టె, పోపులు పెట్టె, దాన్నే మసాలా పెట్టె అని కూడా కొన్ని చోట్ల అంటూ ఉంటారు. ఇవన్నీ చెక్కవిలా కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని ఇత్తడి సామాన్లలో కూడా ఉన్నాయి. తర్వాత బాగా రిచ్ జాకెట్లా ఉంది, దాని మీద అంతా ఫుల్ మెటల్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. ఒకవేళ మీరు కూడా ఇంత హెవీ వర్క్ బట్టలు వేసుకోవాలి అనుకుంటే చార్మినార్ దగ్గర చాలా షాప్స్లో హెవీ వర్క్ శారీస్, డ్రెస్ ఉంటాయి. సో మీరు ఈజీగా తక్కువ రేట్కి తీసుకోవచ్చు. అలా మనం ఒక రూమ్లో ఉన్న సామాన్లంతా చూసేసాము. ఈ పెయింటింగ్స్ రూమ్లో నుంచి వేరే రూమ్కి వెళుతున్నాము. అయితే ఇంతకంటే ముందు మనం గమనించేది ఏంటంటే మనకి రైట్ సైడ్లో కర్టన్స్ లాగా ఉన్నాయి కదా, అది చేపల్లాగా తెర చేపల్లాగా కిందకి వేశారే. వీటిలో నుంచి ఆడవాళ్ళు అంటే ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు మగవాళ్ళందరూ కింద దర్బార్ హాల్లో ఉంటే వీళ్ళు పైనుంచి చూసేవాళ్ళంట. సో అలా కనిపించడానికి అది. ఆ తర్వాత వాళ్ళు ఏదైతే యూస్ చేశారో వంట సామాగ్రి అవి ఇవి ఎక్కడి నుంచి తెప్పించారు ఏంటి అన్న విషయాలన్నీ కూడా మనకు ఉంటాయి. అసలు వీటి గురించి మాట్లాడుకోవడానికి కాదు కానీ ఎన్ని రకాలుగా ఉన్నాయి, ఎప్పటి నుంచి ఉన్నాయి, వాటిని వీళ్ళు లండన్ నుంచి తీసుకొచ్చారా లేదా వేరే కంట్రీ నుంచి తీసుకొచ్చారా, ఇది చదువుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఒకటి కాదు రెండు కాదు రకరకాలుగా ఉన్నాయి. సైజ్ కూడా చిన్న నుంచి పెద్ద వరకు. ఏంటో ఇదైతే భలే ఉంది కదా. తర్వాత రకరకాల గ్లాసెస్, వైన్ బాటిల్, పర్షియన్ పేరు వచ్చేసి కుల్ఫీ కోరి అంట, మరి ఏంటో అది. చిన్న చిన్న టీ కప్పులు, కాఫీ కప్పులు అవైతే మనకు ఈజీగా కనిపెట్టేయచ్చు వీటిని చూడగానే. సో మనం కొంచెం స్పీడ్గా వెళ్ళిపోదాం, మనకు తెలిసిన కప్పులు సాసర్లే కాబట్టి ఎక్కడైనా కొత్తగా ఉన్నవి ఉంటే ఆగి చూద్దాము. అసలు ఇన్ని ఉంటే వాటిని కడగడానికి ఎంత టైం పడుతుందో కదా. అలానే ఇందాక ఎంబ్లం గురించి నేను మాట్లాడుతూ ఇటు అటు గుర్రాల్లా ఉన్నాయన్నాను కదా, అవి గుర్రాలు కాదు సింహాలట.
ఇకపోతే ఇది ఫ్రూట్ బౌల్ లాగుంది, పిల్లలు అటు ఇటు ఉన్నట్టు చాలా బాగుంది దాని డిజైన్. అలానే గోల్డ్ కోటింగ్ అంటే చుట్టూ గోల్డ్ ఉన్నట్టుగా ఉన్నాయి ఇవన్నీ. తర్వాత ఎల్లో కలర్లో ఉంది కదా, వీటి గురించి స్పెషల్గా చెప్పాలి. ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రూల్, తను పరిపాలన ఇరవై ఐదు ఏళ్ళు కొనసాగిన దానికి ఆ ఉస్మాన్ రాజ్ అనే ఆయన అవి స్పెషల్గా చేయించారంట. ఆ పక్కన సిల్వర్ స్పూనుల్లా ఉన్నాయి, గ్లాస్ చక్కెర అది వేసుకునేవి, తర్వాత కప్పులు చిన్న చిన్నవి పెద్ద పెద్దవి, సో టిష్యూస్ పెట్టుకునేవి అనుకున్నాం కదా అవి. ఇక ఇక్కడ వచ్చేసి బెల్జియంలో తయారు చేసినవంట, మేడ్ ఇన్ బెల్జియం అని రాసున్నారు, బాగున్నాయి కదా. నెక్స్ట్ మేడ్ ఇన్ జపాన్ అంట. ఇప్పుడు చూస్తున్నవి జపాన్లో చేయబడినవి, ఇవి కూడా బాగున్నాయి. అసలు అన్నీ బాగుంటాయిలేండి. ఇక్కడ చాలా ఉంటాయి ఇలా. పైనున్న షాండ్లియర్ కూడా రకరకాల రంగురంగుల ఇది ఉంది. ఇక ఇవన్నీ కూడా లండన్ నుంచి తెప్పించారంట, అందులో కూడా the Royal Doulton company. So ఇవన్నీ చాలా బాగున్నాయి వెరైటీ వెరైటీగా. ఇక ఇక్కడి నుంచి ఒకసారి చూస్తే ఈ డిజైన్, ఆ వర్క్ స్టక్కో వర్క్ అంటారంట, అది సున్నంతో దాంతోనే పువ్వులు పువ్వులుగా ఇలా చేయడము. ప్లస్ టెహ్రాన్లో ఉన్న ఆ ప్యాలెస్ కంటే గొప్పగా ఉండాలి, అలా ఉండాలి అన్నట్లుగా చేశారు కాబట్టి పైన కింద స్తంభాలకి అంతా కూడా చుట్టూ వర్క్, అది కూడా గోల్డ్ కోటెడ్ వర్క్ లాంటిది ఉండింది. అలానే పాలరాతి సింహాసనంలా ఉంది కదా, అక్కడే రాజులు కూర్చొని మిగిలిన వాళ్ళతో చర్చించేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు. ఇక ఈ కప్పుల మీద నిజాం రాజుల బొమ్మలు చూసినప్పుడు నేను షాక్ అయ్యాను. అంటే అప్పటి నుంచి ఉందా లేదంటే రీసెంట్గా అలా చేయించి పెట్టారా మనం చూడడం కోసం అని నాకు డౌట్ ఉంది. ఇంకా దాని గురించి ఏదైనా క్లారిటీ ఉంటే మీకు కామెంట్ చేయండి. సో ఇవి కొన్ని రకాల ప్లేట్స్ అవి ఇవి. ఇలా ఒక రూమ్ మొత్తం మధ్యలో టేబుల్లోనూ ఉంటాయి, అటు ఇటు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అందులోకి మంచి మంచి రంగులు, అలానే షేప్ కూడా చూసారా వెరైటీగా ఎలా ఉన్నాయో. అసలు ఇవి ఏంటో కూడా నాకైతే అర్థం కావట్లేదు. అది చూడ్డానికైతే చాలా బాగున్నాయి, నత్తగుల్లల్లా కనిపిస్తున్నాయి. మరి ఇందులో వైన్ అలాంటివి ఏమన్నా పోసేవాళ్ళేమో. ఇక ఇప్పుడు చూసేవైతే కొంచెం పచ్చగా పసుపుగా ఇలా ఉన్నాయి కదా, అవి చైనా నుంచి తీసుకున్నారంట. నెక్స్ట్ కొన్ని మనం చూద్దాము ఇంకా ఏమేమి ఉన్నాయో. ఇదైతే బాగా ఆకర్షిస్తుంది. ఇవేమో పెద్ద సైజ్ కప్పులు, ఇవి కొంచెం చిన్న సైజులో ఉన్నాయి. ఇవేమో ఊరగాయ జాడీలాగా చాలా బాగున్నాయి కలర్ఫుల్గా. ఇక బయట టీ పెట్టుకోవడానికి కావాల్సినవన్నీ మనం ప్యాక్ చేసుకొని తీసుకుపోయేదానికి ఒక బాక్స్లా ఉంది. ఇక ఇక్కడ నుంచి కిందకు వచ్చేస్తే మనకు ఆయుధాల శాల ఉంటది. అందులో రకరకాల కత్తులు, ఈటలు, ఇవి పై నుంచి కింద వరకు అన్నీ ఉంటాయి. అవే కాకుండా జేబులో పట్టే ఖురాన్ నుంచి చాలా పెద్ద పెద్ద ఖురాన్ వరకు చేత్తో రాసినవి ఇవి కూడా చాలా ఉంటాయంట. అవన్నీ వేరే రూమ్లో ఉంటాయి, వాటిని మనం చూడొచ్చు. సో నెక్స్ట్ ఇలాగా టూ రూమ్స్ ఉంటాయి. అందులో మెట్లు దిగి వచ్చినప్పుడు ఫస్ట్ రూమ్ ఇది, దీనిలో చూసేద్దాము. అయితే ఏ మాటకా మాట చెప్పుకోవాలి, మనకు ఆయుధాలతో పెద్ద పరిచయం కానీ ఇది కానీ లేదు కాబట్టి అన్నీ ఆయుధాల్లాగా కనిపిస్తూ ఉంటే చూసేస్తూ ఉంటాం.
ఒక ఇడ్లీ పాత్ర లాంటిది ఒకటి, దాన్ని మనం షీల్డ్ లాగా పట్టుకుంటాం, మన మీద కత్తిపోటు పడకుండా అన్నది ఒకటి తెలుసు. అలానే పొడవుగా కత్తులు ఉన్నాయని తెలుసు. కొన్ని పొట్టి సైజుని బట్టి పొట్టిగా ఉన్నాయి ఇలాగ చెప్తా ఉంటాం కదా. సో ఇవి కాకుండా వీటికి రకరకాల పేర్లు ఉంటాయి, రకరకాలుగా తయారు చేస్తారు. కొందరు కొందరు కొన్నిటిని యూస్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ చదివినట్లయితే రైనో హార్న్ అని ఉంది, తర్వాత ఏనుగుకు సంబంధించింది, కొమ్ములు జింక కొమ్ములకి సంబంధించింది, అలా పేర్లు అయితే కింద ఉన్నాయి. సో మరొక్కసారి మనం అక్కడికి వెళ్ళి కూర్చొని చదువుకుందాం. అయితే ఇక్కడ అరచేయిలాగుంది కదా, వీపు గోక్కునేలాగా. ఎస్, దాన్ని వీపు గోక్కోవడానికి అలాగే పక్కనోడి వీపు గోకడానికి కూడా ఉపయోగించేయచ్చు. ఆ చేత్తో ఇలాగా ఇది చేస్తే వీపు చీరుకుపోతుంది కదా, అలా చేయొచ్చు. సో రకరకాలు ఉన్నాయి. ఇక వీళ్ళందరూ వాళ్ళ ఆయుధాలని పట్టుకొని ఎలా ఉన్నారో చూద్దాము. కొన్ని గొడ్డళ్ళలాగా, కొన్ని ఈటెలు, ఇంకేదో రకరకాలు ఉన్నాయి. సో జస్ట్ ఇప్పుడు గమనించడం వరకే నేను చేయగలిగింది అయితే, సారీ అండి, నాకు ఏదైనా ఒక విషయాన్ని కొంచెం డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయడం ఇష్టం. అలా సబ్జెక్ట్ లేకపోతే ఈ వీడియోలో నా వాయిస్ ఎలా అయితే ఆగి ఆగి ఏదో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకుండా వస్తుందో అలానే ఉంటుంది. అలా అని పూర్తిగా తెలీదు అని కాదు, బట్ నాకు అదంతా నచ్చి నేను ఏ తప్పు చెప్పట్లేదు అన్న కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు వేరేలా ఉంటుంది. సో నేనేమనుకుంటున్నానంటే నెక్స్ట్ ఇంకొక వీడియో చేయాలి, అందులో నాకు తెలిసినంత వరకు చాలా నాలెడ్జ్ మీకు ఇచ్చేలాగా, ఏదో జస్ట్ చూపించేసామా ఇది అది కాకుండా వాటికి సంబంధించింది ఏదైనా ఉంటే, స్పెషాలిటీ ఏదైనా ఉంటే దాన్ని చెప్పడం నాకు ఇష్టం. సో తప్పకుండా ఈసారి కనుక్కొని చెబుతాను. సో ప్రస్తుతానికైతే వాటి సైజు షేపు చూసేద్దాం. కొన్ని కొన్ని ఖడ్గాలు, అందులో వంకర టింకర్లు అవన్నీ ఉన్నాయి. అలా ఒక రూమ్లో చూసిన తర్వాత ఎదురుగా మన పక్కనే ఉన్నాయి ఈ బీరువాల నిండా వాళ్ళు డబ్బులు అవి దాచుకునే వాళ్ళంట. ఎన్ని బీరువాలు ఉన్నాయో వాటిలో ఎంత డబ్బు దాచుకునే వాళ్ళో ఏమో, మరి బట్టలు ఇంకెందులో దాచుకునేవాళ్ళు, నాకు అదొక డౌట్ వచ్చింది. సో అక్కడి నుంచి ఎదురుగా ఉన్న మరొక రూమ్కి వెళ్ళిపోతే ఎదురుగా మనకు విగ్రహాల్లా కనిపిస్తున్నాయి కదా. ఇంకా చెప్పాలంటే పీర్ల పండగలో ఉన్న పీర్లలాగా ఉన్నాయి కదా, బట్ అవి కాదు. వాటిని అవార్డు లాగా ఇస్తారంట. అంటే ఎవరైతే ఎక్కువ పని చేస్తారో, మంచిగా రాజభక్తి కలిగి ఉంటారో వాళ్ళకి ఇస్తూ ఉంటారంట. సో ఇందాకంతా మనకు తెలియలేదు తెలియలేదు అనుకున్నాం కదా. సో కటర్, గుర్జు, జంబియా ఇవన్నీ రకరకాలు ఉన్నాయి. సో దీన్నే మహి మార్తిబ్ అంటే ఈ రోహు ఫిష్ తలలాగా ఉండే ఇది ఇది మనకు ఊరికేనే ఇవ్వరు, వాళ్ళ రాజభక్తికి వాళ్ళ సాహసానికి మెచ్చి ఒక అవార్డు లాగా ఇస్తూ ఉంటారు. అయితే మనం శంషీర్ అవి ఇవి చదివాం కదా అండి. సో మళ్ళా మళ్ళా ఒకసారి ఏది ఏంటో చూసుకుంటా ఉంటే తెలిసిపోతూ ఉంటుంది. ఆయుధాలు చూడండి, నాకేదో అమ్మవారి శక్తి ఆయుధాల్లాగా అంటే శూలాల్లాగా అలా ఇలా అనిపిస్తూ ఉన్నాయి వీటిని చూస్తుంటే. సో మనం వీటితో లాగి మరీ గుచ్చొచ్చు. సో వాళ్ళ డ్రెస్లోకైనా దేంట్లోకైనా ఆ కరువు లాంటి దాంతో పెట్టి వాళ్ళ దగ్గరకు వచ్చాక మళ్ళీ దాంతోనే పొడి చేయొచ్చు.
ఓకే, ఇదో సింహాద్రి గొడ్డలి అలా ఇలా అనిపిస్తున్నాయి నాకు. విక్రమార్కుడు వాళ్ళు వీళ్ళు అందరూ గుర్తొచ్చేస్తున్నారు సినిమా వాళ్ళు. అయితే నాకు వీటిని చూస్తుంటే ఏమనిపిస్తుందంటే, అంటే వీటి గురించి కూడా తెలుసుకోవాలా, ఒక్కొక్క దాని గురించి విడిగా ఒక వీడియో చేయాలా. కట్టర్ అంటే ఏంటి, అలానే ఇంకా ఏదోదో ఉన్నాయి కదా జంబియా అవి ఇవి అని. ఇక్కడ బొమ్మలు కూడా ఉన్నాయి. గుర్రం మీద ఎదురు వెళ్తున్నాడు, ఆయనకి రెండు కుక్కలు ఎదురొస్తున్నాయి. ఇక దీని మీద కూడా బొమ్మలు ఉన్నాయి, మనుషులు, గుర్రాలు, ఏనుగులు అవి. ఇక పాములాగా ఉంది కదా, పాము తల రెండు సైడ్లో కూడా కూరల్లాగా కరకరా ఉన్నాయి. అది మాత్రం కడుపులో దూరిందంటే పేగులన్నా బయటకు వచ్చేస్తాయి. తర్వాత బాహుబలి అలాంటి సినిమాల్లో చూసే షీల్డ్ లాంటివి బాడీకి వేసుకొని మనం యుద్ధం చేయడానికి. తర్వాత కొన్ని వీటిని పిస్టల్ అంటారా, గన్ అంటారా, ఏమంటారా అండి? ఇదేమో ఎంబ్లం మనకు తెలిసిందే, ఎన్ వన్ ఎస్ఐ అని ఉంది. సో వీళ్ళ ఫ్లాగ్ అనుకుంటాను, వాళ్ళకి సంబంధించిన ఎంబ్లమ్సే ఇవి. తర్వాత కొన్ని పీపీలా సౌండ్ చేసేవి. ఓకే, ఇవన్నీ సౌండ్కి సంబంధించినవే ఉన్నాయి. ఇంకా వీటి షీల్డ్ దాంట్లో పెట్టుకునేది రెండు బయట, అంటే మనకు మనది గుచ్చుకొని చచ్చిపోకూడదు కదా. ఇదైతే ఇంకా బరువుగా ఉంది, హెవీ ఉన్నాయి ఇవి. వీటిని పట్టుకోవడానికి మధ్యలోకి పట్టుకుంటాము. ఓకే, చిన్నవి పెద్దవి చేప ముళ్ళులాగా రకరకాలు ఉన్నాయి. ఇవేంటో లెదర్ బెల్ట్ అంట, నడుముకు కట్టుకుంటారో ఏమో. కానీ అప్పటితో పోలిస్తే ఇప్పుడు మనకు అసలు యుద్ధాలు లేవు, ఈ బాధలు లేవు, చాలా వరకు తక్కువ. కానీ దీనికే మనం చచ్చిపోవాలా చచ్చిపోవాలా అనుకుంటా అంట. ఇంకా ఇక్కడ గమనిస్తే చాలా అంటే చాలా రకరకాలు, ఒక ఒకటి ఉన్నట్టు ఒకటి లేదు, వేరే వేరే సైజుల్లో చిన్న చిన్నవి. అమ్మో, ఇందులో అయితే ఎన్ని ఉన్నాయి. వీటిని బ్లేడ్స్ అంటారా ఏంటండి బాబు, చాలా ఇదిగా ఉన్నాయి. బా, చూసారా అండి, మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా? వీటిని ఏమంటారు, వీటి గురించి మీకు అంటే ఇందులో ఇష్టమైనది ఏంటి? మీకేమన్నా పూర్వజన్మలు గుర్తొచ్చేసి కత్తులతో వీటితో యుద్ధాలు చేయడం గమనించారా, అంటే గుర్తొస్తుందా? అవి కూడా కామెంట్ చేయండి. నాకు తెలుసు ఈ వీడియో నేను చక్కగా చెప్పలేదు, చాలా వరకు నాకే నచ్చలేదు. అయితే చిన్న చిన్న బుడ్డ బుడ్డ కత్తులు అటు ఇటు ఉండేవి, చిన్నపిల్లల కత్తులట. ఇంకా ఇదంతా కూడా మనం ఒకసారి తిరిగి చూస్తే కింద నుంచి పైదాకా అన్నీ కత్తులే. సో ఈ వీడియోలో మనం మ్యాక్సిమం ఇది దర్బార్ హాల్లో ఉన్న మ్యూజియం లాంటి దాన్నే చూసాము. అంతకు మించి మనం చౌమహల్లా ప్యాలెస్ ఇది చూడలా. అంటే బయట వెనుక ఉన్న ఫోర్ ప్యాలెస్ కానీ, వాటి వెనుక ఉన్న వింటేజ్ కార్స్ అని, అందులో ఉన్న రోల్స్ రాయ్స్, వీటి గురించి మనం ఏం మాట్లాడుకోలే ఈ వీడియోలో. బేసిక్గా మాట్లాడాల్సిందంతా వాటి గురించే. అవన్నీ కూడా మనం చూడొచ్చు ఈ ప్లేస్.
ఇప్పుడైతే ఇక్కడితో ఆపేస్తున్నా అండి. ఇంకా నాకు ఇంట్రెస్ట్ అయితే పోయింది పూర్తిగా. అంటే నాకు నేను చెప్పడం నచ్చలేదు. అసలు ఈ వీడియో అప్లోడ్ చేయకుండా ఉండడమే బెస్టా అనిపిస్తుంది ఇక్కడ వరకు వచ్చాక. సరే పోనీ చూసేవైనా చూస్తారు, అంటే చూ చూసే మనసు టైము ఉన్న వాళ్ళైనా జస్ట్ అలా చూస్తారు కదా అన్న ఒక్క ఉద్దేశంతోనే అప్లోడ్ చేస్తున్నా. దీన్ని బట్టి నాకేమర్థమైందంటే మరొక్కసారి మళ్ళా ఇక్కడికి వెళ్ళి అయితే లైవా కాకపోతే వీడియోనా, అది కూడా రికార్డ్ చేసేసి ఒక మనకు తెలిసింది ఒక మూడు నాలుగు నెలలు అయిపోయింది ఇది రికార్డ్ చేసి, అందుకని దీని మీద ఇంట్రెస్ట్ పోయింది, తెలుసుకున్నవి పోయినాయి. అలానే దీనికి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి గత రెండు మూడు రోజుల నుంచి ప్యాలెస్ గురించి చదువుతూ వింటూ చూస్తూనే ఉన్నాను. అప్పటికి కొన్ని గుర్తున్నాయి, కొన్ని మర్చిపోయినా ఇట్లా అయ్యింది. దానికంటే నాకు నచ్చలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. సో నచ్చకపోయినా ప్రాబ్లం లేదండి, ఇక్కడ వరకు చూసారంటే మీరు చాలా గట్టి పిండాలే నిజానికి. అందరికీ thanks. మళ్ళా మనం మంచిగా ప్రతి దాని గురించి కరెక్ట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరొకసారి చౌమహల్లా ప్యాలెస్ని నాతో కలిసి చూసేద్దాం, లేదా మీరైనా విడిగా చార్మినార్ దగ్గరకు వచ్చినప్పుడు ఆ పక్కనే ఉన్న చౌమహల్లా ప్యాలెస్ని తప్పకుండా చూసేయండి. టికెట్ కౌంటర్ చూశారు కదా, ఎదురుగ్గానే టికెట్ కౌంటర్ ఉంటుంది.